గురుగారు, అంటే ఈ సృష్టి శివరాత్రి రోజే జరిగిందా?
అవునండి. ఎందుకొరకంటే మనకు చెప్తున్నటువంటి మన ధర్మశాస్త్రాల ప్రకారంగా మనకున్నటువంటివి వేదాలు, వేదాల తర్వాత ఉపనిషత్తులు, ఉపనిషత్తుల తర్వాత దర్శనాలు, దర్శనాల తర్వాత పురాణాలు. ఈ పౌరాణిక కథలల్లో ఇవి మనకు తెలుస్తాయి. నిజానికి వేదము కర్మకాండం చెప్తుంది, జ్ఞానకాండం చెప్తుంది, ఉపాసనాకాండం చెప్తుంది. కానీ ఉపనిషత్తులు ఏం చెప్తాయి? తత్వం చెప్తాయి. ఆ తత్వం ఏమిటి అని అంటే ఈశావాస్యమిదం సర్వం యత్కించిత్ జగత్యాం జగత్ ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఈ ఉపనిషత్తులు చెప్తాయి. అంతా ఈ సృష్టి అంతా కూడా పూర్ణం. పూర్ణం నుంచి పూర్ణం తీసివేస్తే పూర్ణమే ఉంటుంది, పూర్ణానికి పూర్ణం కలిపితే పూర్ణమే ఉంటుంది. కాబట్టి ఈ సృష్టి అంతా కూడా నిండుగా గుండ్రంగా ఉన్నది, పూర్ణంగా ఉన్నది అని ఈ అందులో నేనున్నాను. అంటే నాలోన సృష్టి ఉన్నది, నా బయట సృష్టి ఉన్నది, నాలోన భగవంతుడు ఉన్నాడు జీవాత్మతో పాటుగా అనేటటువంటిది. కానీ రాను రాను ఏమైంది అంటే ఈ దేహమే దేవాలయం.
అవును.
దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. అంటే నీ ఆత్మలోనే ఆత్మ ఇక్కడుంది. భగవద్గీత చెప్తుందండి, ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. ఈశ్వరుడు సర్వప్రాణుల యొక్క హృదయంలో ఉన్నాడు. అందుకే రమణ మహర్షి ఏమంటారంటే, మీరు ధ్యానం చేసినా స్మరణ చేసినా కానీ ఇక్కడ భగవంతుడు ఉన్నాడు అనుకొని మీరు స్మరణ చేయండి, ధ్యానం చేయండి అంటారు. మనకు యోగిగా దర్శనం కావాలి అంటే నామస్మరణ అయినా చేయండి, ధ్యానమైనా చేయండి, కానీ భగవంతుడు ఎక్కడున్నాడని చేయండి. భగవంతుని ఒక జ్యోతిగా భావించి ఇక్కడ భూమధ్యంలో ఉన్నాడని చేయండి, లేదా నాసికాగ్రంలో ఉన్నాడని చేయాలండి మనకు పెద్దలు చెప్తారు. అంటే దీన్ని దర్శనం చేసినటువంటి యోగులు చెప్తారు. కానీ రమణ మహర్షి ఏమంటాడంటే ప్రతి జీవి యొక్క హృదయంలోనే భగవంతుడు ఉన్నాడు. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. ఈ హృదయ ప్రదేశంలో ఉన్నాడు. కానీ హృదయం మీద దృష్టి పెట్టేసి నీవు దర్శనం చేస్తే ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది అంటాడు. కాబట్టి ఈశ్వరుడు ఇక్కడే ఉన్నాడు. ఈశ్వర సర్వభూతానం, ఈశ్వరుడు సర్వభూతానం అంటే సర్వప్రాణులలో హృదయదేశే హృదయ ప్రదేశంలో అర్జున ఓ అర్జున తిష్టతి ఇక్కడ కూర్చొని ఉన్నాడని చెప్తాడండి.
ఓకే
కాబట్టి ఆ పరమేశ్వరుని ఇక్కడే మనం చూసుకోవాలి, ఆయనను సాక్షాత్కరింపజేసుకోవాలి. దాని కొరకు ధ్యానం చేయాలి, జపం చేయాలి, తపం చేయాలి. అందుకే మొట్టమొదలు మనం మనకిచ్చినటువంటి కదలికలన్నీ ఆయనవే అని ఆంగికం అంటే ఆయన ఈ కదలికలండి.
ఓకే.
ఈ సృష్టి యొక్క కదలికలన్నీ శివునివే. ఆంగికం భువనం యస్య ప్రపంచంలో, వాచికం సర్వవాంగ్మయం. నేను ఒక విషయం చెప్తానండి, మనం మాట్లాడే ప్రతి వాక్కు కూడా పరమేశ్వరుడే మనకిచ్చింది అనేది చాలా స్పష్టంగా పాణిని అనే మహర్షి తపస్సు చేసి తన వ్యాకరణంలో రాశాడండి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఈ అక్షరాలు ఉన్నాయి చూడండి, అ ఆ ఇ ఉ ఊలు, ఇవన్నీ కూడా ఎట్లా వచ్చినాయంటే ఆయన డక్కా కదిలించాడు. పరమేశ్వర, నా ఆలోచనలకు శబ్దరూపం ఇవ్వమని అడిగట. అంటే ఆయన ఇలా కదిలించాడట డక్కా.
పరమేశ్వరుని చేతిలో త్రిశూలం ఉంటుంది కదా, పక్కన డక్కా ఉంటుంది కదా, ఆ డక్కా కదిలింది. 16 సూత్రాలు వచ్చినాయి దాని నుంచి. ఐ ఉన్ రుల్ రుక్ ఏ ఓంగ్ I ఔచ్ హైవరట్ లన్ యమగడనం జవై గడదశ్ జబగడదశ్ ఖప చటద చడతౌ కపై షస్సర్ హల్ ఇది మహేశ్వర సూత్రాణి అని అంటాడు. అంటే పాణిని వ్యాకరణంలో ప్రప్రథమంలోనే ఇది వస్తుందండి. ఈ మహేశ్వర సూత్రాల వల్లనే ఐ ఉన్ అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు మొత్తం సంస్కృతంలోని 50 అక్షరాలు. మన తెలుగుకు ఇంకొక 6 కలుపుకున్నామండి. అవి ఏవేవి అనేది మనకు తెలుసు. కాబట్టి ఈ విధంగా వాచికం ఆయన్నే ఇచ్చాడు, కదలిక ఆయన్నే ఇచ్చాడు. అందువల్ల అలాంటి సాత్విక స్వరూపుడైనటువంటి పరమేశ్వరునికి నమస్కారం అని చెప్పుకొని నన్ను ఆత్మశక్తితోటి స్వచ్ఛమైనటువంటి విధంగా తీర్చిదిద్దు పరమేశ్వర. సంకల్పం 1కి 4 సార్లు అనుకుంటే ఆ ఆలోచనలు వచ్చేసి మనశ్శుద్ధి అవుతుందండి. అది.